ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసే అంశము, సహజంగా కొంతమంది మనం బయట వాళ్ళకి అప్పులు అనేది ఇస్తూ ఉంటాము. మరి ఆ డబ్బులు త్వరగా తిరిగి రావాలి అని అన్నా, అలాగే కొంతమంది వాళ్ళు ఎక్కువగా అప్పులు చేయటం అనేది కూడా ఉంటుంది అవసరార్థం. మరి ఆ అప్పులు కూడా వీలైనంత త్వరగా తీర్చాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా అప్పులు త్వరగా తీర్చాలి అనన్నా, అప్పులు త్వరగా తీర్చాలి అని అంటే మనకి ఆర్థికంగా కలిసి రావాలి, లక్ష్మీ అనుగ్రహము అనేది ఉండాలి. దానికల్లా మీరు ఆచరించవలసింది చాలా చిన్న పరిహారమే నాన్న. ప్రతిరోజు కూడా రాహుకాల సమయము అనేది వస్తుంది. ఆ రాహుకాల సమయంలో మీరు ఆచరించవలసినది అనంటే, సహజంగా మనం దీపారాధన అనేది చేస్తాము. దీపారాధన రాహుకాల సమయంలో దీపారాధన చేయండి. అంటే మీకు ఆదివారం నాడు రాహుకాల సమయము అనంటే 4:30 to 6, సాయంత్రం పూట 4:30 నుంచి 6 గంటల వరకు. సోమవారం నాడు ఉదయం పూట 7:30 నుంచి 9 గంటల వరకు. మంగళవారం నాడు మరి మధ్యాహ్నము 3 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు. బుధవారం నాడు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు బుధవారం. గురువారం నాడు 1:30 నుంచి 3 గంటల వరకు. అలాగే శుక్రవారం నాడు 10:30 నుంచి 12 గంటల వరకు. శనివారం రోజు ఉదయం 9 గంటల నుంచి ఉదయం 10:30 వరకు. ఈ విధంగా రాహుకాల సమయము అనేది ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో మీరు ఒక అమ్మవారి గుడికి వెళ్ళి వీలైనంత వరకు కూడా అక్కడ దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేసి 2 గురువింద గింజలు అని చెప్పేసి ఉంటాయి, మ్యాక్సిమం పీపుల్కి తెలుసు. ఆ పైన ఎర్రగా ఉంటుంది, కింద నల్లగా ఉంటుంది పూసకి. అవి 2 గురువింద గింజలు అనేది ఆ దీపారాధనలో వేయండి. సాధారణంగా నిత్య దీపారాధన ఒత్తులు ఒక 5 ఒత్తులు వేయండి చాలు. 5 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. అది ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, అది వేసి అమ్మవారి గుడిలో చేసి మంగళ చండికా స్తోత్రము అని ఉంటుంది నాన్న. ఆ మంగళ చండికా స్తోత్రం అనేది 9 సార్లు చేయండి. 9 సార్లు చదవండి. అమ్మ అన్నిసార్లు మేము చదవలేము అని అనుకుంటే కనీసం ఒక్కసారైనా చదవండి. అక్కడ కూర్చొని చక్కగా చదవండి నాన్న. అంతమించి పెద్ద పెద్దది మీరు చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఈ విధంగా ఎంతకాలం చేయాలి అన్న సందేహం కలుగుతుందేమో.
మీ సమస్య ఏదై ఉంటుందో మీరు అప్పు తీర్చే వాళ్ళ లేదా మీరు ఎవరికైనా మరి అప్పు తీర్చవలసి ఉంటే అప్పు తీరే వరకు, మీకు రావాల్సినవి ఏమైనా ఉండి ఉంటే మీకు డబ్బులు వచ్చే వరకు, కొంతమందికి ఇలా కూడా ఉంటారు. ఆ విధంగా మీరు మీ శక్తి కొద్దీ వీలైనంత త్వరగా డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నాన్న. అవి మీ కోరిక తీరే వరకు కూడా ఈ విధంగా చెయ్యండి. అలా చేశారు అని అంటే డెఫినెట్గా మనసులో సంకల్పము అనేది నెరవేరుతుంది. అమ్మవారి గుడి అయి ఉంటే చాలు, ఏ అమ్మవారైనా సరే, లలితా పరమేశ్వరి గుడి కావచ్చు, దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, మీ సమీపంలో ఉన్నటువంటి గుడి ఏదైనా ఒక అమ్మవారి గుడి అయి ఉంటే రాహుకాల సమయంలో వెలిగించి రండి. అమ్మవారి మాకు మధ్యాహ్నం పూట బుధవారము గురువారము ఓపెన్ ఉండదు అని అనుకుంటారేమో. ఒకవేళ మ్యాక్సిమం దుర్గా అమ్మవారి గుడి అయితే ఓపెన్ ఉంటుంది. దుర్గా అమ్మవారి గుడి అయితే మ్యాక్సిమం ఓపెన్ ఉంటుంది నాన్న. ఆ విధంగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అక్కడ మరి గుడి ఓపెన్ లేదమ్మా అనుకుంటే మరి ఇంట్లో అయినా సరే దీపారాధన అనేది చేయండి. ఆ విధంగా దీపారాధన చేశారు అంటే డెఫినెట్గా మీ మనసులో సంకల్పం నెరవేరుతుంది. మనము మరి గురువింద గింజలు ఏం చేయాలమ్మా అనుకుంటారేమో, మామూలుగా ఆ రెండు గురువింద గింజల్ని కూడా తీసేయండి. ఎప్పటికప్పుడు ఆ ఒత్తులు ఏం చేస్తారో అలాగే ఆ ఒత్తులు గురువింద గింజలు తీసేయండి. మళ్ళీ ఫ్రెష్గా రెండు గురువింద గింజలు వేయండి. ఈ విధంగా చేసుకుంటూ ఉండండి నానా చాలు. అలా చేశారంటే డెఫినెట్గా సంకల్పము అనేది నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.